హనుమకొండ జిల్లా పరకాల మండలం పరకాల పట్టణంలో గల బస్టాండ్ కూడలిలో నూతనంగా ఏర్పాటు చేసిన రుచి ఫ్రెష్ ఆంధ్ర పచ్చళ్లు సరసమైన ధరలకు దొరుకును. పరకాల పట్టణ ప్రజలకు కావలసిన వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్లు టమాటా, పండుమిరప, మామిడికాయ, గోంగూర, ఉసిరికాయ, అల్లం, చింతకాయ, వంకాయ.
చేసి ఉపకారముల ఇటు చూడు చెల్లింతును. ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును?
నాకిచ్చినందుకు నేనే చెల్లింతును.
ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును?
నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును?
కపట నటనాలు లేనట్టి హృదయాన్ని నీకిచ్చిన చాలునా? కపట నటనాలు లేనట్టి హృదయాన్ని నీకిచ్చిన
తండ్రి తండ్రి కుమారు తండ్రి
ఆగండి, ఆగండి, ఆగండి.
చాలునా?
ఆనంద్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ పచ్చళ్ళకు సంబంధించినటువంటి రిబ్బన్ కటింగ్ యేసు నామములో కట్ చేయించున్నాము. ఆమేన్. హల్లెలూయా.
బ్రైట్నెస్ పెట్టు, వైట్ గా రావాలి.
ఓకే.
చప్పట్లు కొట్టుండి. సూపర్. గట్టిగా. అరే అందరికి వినబడద్దా?
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యేసయ్య సన్నిధి ఉండును గాక.
ఆమేన్. పాట పాడండి.
వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా, వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా.
మళ్ళీ ఇక్కడ మళ్ళా రావాలి, రావాలి, పోవాలి.
నువ్వు బయట.
నీ.